ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి రెండు రోజుల పాటు స్థానిక బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో శ్రీ షిర్డీ సాయి బహుళగల లక్ష దీప మహా సంధ్యా హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని మహోత్సవ కమిటీ అధ్యక్షులు సాయి శ్రీనివాస్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల బాబా మందిరాల్లో హారతి నిర్వహించే భక్తులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని అన్నారు. గతంలో ఎన్నడూ జరగని విధంగా లక్ష మంది బాబా భక్తులచే మహా సంధ్యా హారతి నిర్వహిస్తున్నామని అన్నారు.
స్థానిక Brodipet లో నిర్వహించిన మీడియా సమావేశంలో షిర్డీ సాయి మహాహారతి మహోత్సవ కమిటీ సభ్యులు పాల్గొని మాట్లాడారు. ఇరవై ఎనిమిదవ తారీఖున మరకత శివలింగానికి అహోరాత్ర రుద్రపారాయణము అభిషేక కార్యక్రమాన్ని హంపి విరూపాక్ష పీఠాధిపతి విద్యారణ్య భారతీ స్వామి ప్రారంభిస్తారని, అనంతరం పుష్పగిరి పీఠాధిపతులు విద్యాశంకర భారతీ స్వామి ఆధ్వర్యంలో సహస్ర లింగార్చన కార్యక్రమం నిర్వహిస్తారన్నారు. ఇంతేకాక సకల దోష నివారణ హోమాలు, కోటి దీపోత్సవం, శాంతి ర్యాలీ, కాగడా హారతి, సాయి చాలీసా, విశ్వశాంతి హోమంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
సాయి మహాసంధ్యాహారతి మొట్టమొదటిసారిగా గుంటూరు పట్టణంలో జరపబడుతుందండి. ఈ కార్యక్రమానికి అనేక ప్రాంతాల నుంచి స్వామీజీలు మరియు సాయి భక్త తత్పరణ్యులు అందరూ విచ్చేస్తున్నారు. అంటే సాయి భక్తులందరూ రావటం ఇక్కడ గొప్ప విశేషం. గ్రంథ రచయితలు సాయి తత్వంలో వారి వారి జీవితాల్ని పునీతం చేసుకున్న వారిని అన్నింటినీ వారందరినీ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఆహ్వానించడం జరిగింది. వారందరినీ ఒకే వేదికపై కలపడానికి మేము కృతనిశ్చయులై ఉన్నాం. అంతేకాకుండా ఈ సనాతన ధర్మాన్ని పెంపొందిస్తున్న అనేక మంది స్వామీజీల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం అయింది. వారందరూ ఈ కార్యక్రమానికి వస్తానని ఖచ్చితంగా తెలియచేశారు. ఇటువంటి కార్యక్రమం గుంటూరులో మొట్టమొదటిసారిగా బ్రహ్మానంద స్టేడియంలో ఈ సాయి పరివార్ అనే ఈ సంస్థ ద్వారా జరపడం ఈ సాయి మహోత్సవ కమిటీగా ఫామ్ అయి మేమందరం చేస్తున్నాం. ఈ ఈ ఆహ్వానాన్ని మన్నించి భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని చూసి తరించవలసిగా ప్రార్థిస్తున్నాం.